మాజీలు సోదరులు పొన్నం ప్రభాకర్ గారు దళిత గిరిజన మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అయిన నల్లూర్ లక్ష్మణ్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది స్పష్టంగా రుదవుతుంది ఒక దళిత ఒక మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మంత్రిని ఒక విన్నపోతో అనే వాక్యతో మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం బేషరితగా వెంటనే అడ్లూరు లక్ష్మణ్ గారికి పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా తోటి గంట వర్గాలకు సంబంధించిన మంత్రి పట్లనే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం మేమే కాదు సమాజం ఎవరు కూడా అంగీకరించాలని ఇంకా మీరు మీనావేశాలు లెక్క పెట్టుకోకుండా తగా క్షమాపణే చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము